విద్యార్థుల సృజనాత్మకత, కమ్యూనికేషన్ నైపుణ్యాలు చూసి విద్యార్థుల తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని రెయిన్బో స్కూల్ ప్రిన్సిపాల్ షహరాబాను అన్నారు. విద్యార్థులు తమ తరగతుల్లో నేర్చుకున్న విషయాలను వివిధ ప్రాజెక్టుల రూపంలో ఆత్మవిశ్వాసంతో శనివారం రెయిన్బో స్కూల్లో తమ నైపుణ్యాలను తల్లిదండ్రులకు ప్రదర్శించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ షహరాబాను మాట్లాడుతూ తరగతుల్లో నేర్చుకున్న విషయాలను వివిధ ప్రాజెక్టుల రూపంలో తమ తల్లిదండ్రులకు వివరించారు. ప్రత్యేకంగా విద్యార్థుల కోడింగ్ నైపుణ్యాలు అందరి దృష్టిని ఆకర్షించాయన్నారు. సాంకేతిక రంగంలో చిన్నారులు చూపిన ప్రతిభకు తల్లిదండ్రులు ప్రశంసించారు. ప్రతి విద్యార్థి సమగ్రాభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామన్న నిర్వహణ మరోసారి స్పష్టమవుతోందన్నారు. ఎస్ఎల్సీ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు స్కూల్ యాజమాన్యం అభినందనలు తెలియజేసింది. ఈ కార్యక్రమంలో school correspondent Ataullah Khan, academic director Arif తదితరులు పాల్గొన్నారు.
Eggs. The life cycle of a hen begins as an egg. A hen lays eggs in a safe and warm nest. Inside the egg, the chick grows for about 21 days before hatching. The chick has a hard shell that protects the growing chick. The chick has a hard shell.
Rainbow smart స్కూల్లో స్టూడెంట్స్ లెడ్ కాన్ఫరెన్స్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్లో స్టూడెంట్స్ ఏమంటే whatever they are learning in the class room, అంటే రెస్పెక్ట్ ఆఫ్ ఎనీ సబ్జెక్ట్ అనమాట, ఆల్ the సబ్జెక్ట్స్లో నుంచి వాళ్ళు ఏమేమి నేర్చుకుంటున్నారో ఆ లెర్నింగ్ని ఇక్కడ డిస్ప్లే చేస్తారు. It's not just like only ఏదో ప్రజెంట్ చేయడం కాకుండా వాళ్ళ ఓన్ టాపిక్స్ని వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. మళ్ళీ దానిలో నుంచి వాళ్ళు ఏం నేర్చుకున్నారో అదంతా కూడా పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. There are so many projects here and దీని ద్వారా ఏమంటే పిల్లలు వాళ్ళు నేర్చుకున్న దాన్ని రియల్ లైఫ్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా నిజంగా మనం ఎలా ఫాలో అవ్వాలి. If it is about traffic rules, traffic రూల్స్ని జస్ట్ మనం నేర్చుకోవడం కాదు, దాన్ని ఎలా ఫాలో చేయాలి, హెల్తీ ఫుడ్ ఏంటి, అన్హెల్తీ ఫుడ్ ఏంటి, అలాగే సో మెనీ టాపిక్స్ అన్నమాట which are related to our real life. అవన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నారు. చాలామంది పేరెంట్స్కి తెలియని విషయాలు కూడా వాళ్ళు మాకు నేర్పిస్తున్నారు అన్నమాట. Thank you so much.